ఈ కార్యక్రమం చూస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. పద్యతోరణం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం తెలుగుBALASHATAKAM నుండి పద్యాలు నేర్చుకుంటున్నాం. తెలుగు బాల శతకాన్ని కరుణశ్రీ అనే కలం పేరుతో శ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రచించడం జరిగింది. ఆయన పంతొమ్మిది వందల పన్నెండులో జన్మించి పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో మరణించడం జరిగింది. ఆయన కరుణశ్రీ, ఉదయశ్రీ అనేటువంటి కలం పేర్లతో అనేకమైనటువంటి కావ్యాలను రచించడం జరిగింది. అందులో తెలుగు బాల శతకం చాలా చక్కని పదాల పొందికతో తెలుగుతనం ఉట్టిపడేటట్లుగా మనకు కనిపిస్తుంది. సులభమైన పదాలను ఉపయోగించి చక్కని అర్థాన్ని కలిగించే విధంగా కరుణశ్రీ గారు, శ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు మనకు అందించడం జరిగింది. దాంట్లోంచి ఈరోజు మనం నేర్చుకోబోయే పద్యాలు. ముందుగా పద్యం. తెనుగుదనము వంటి తీయందనము లేదు, తెనుగు కౌల వంటి ఘనులు లేరు, తెనుగు తల్లి సాధు జన కల్పవల్లిరా, లలిత సుగుణజాల తెలుగు బాల. పద్యం మరొకసారి. తెనుగుదనము వంటి తీయందనము లేదు, తెనుగు కౌల వంటి ఘనులు లేరు, తెనుగు తల్లి సాధు జన కల్పవల్లిరా, లలిత సుగుణజాల తెలుగు బాల. ఇక్కడ చూడండి, లలిత సుగుణజాల తెలుగు బాల అనేటువంటి మకుటంతో మనకు కరుణశ్రీ గారు తెలుగు బాల శతకాన్ని రచించడం జరిగింది. ఇక్కడ లలిత సుగుణజాల అంటే చక్కని గుణములు కలిగినటువంటి వాడా అని అర్థం కలుగుతుంది. అతడు ఎవరట? తెలుగు బాల అంటే ఓ తెలుగు విద్యార్థి, అంటే చక్కని గుణములు కలిగినటువంటి ఓ తెలుగు విద్యార్థి అని సంబోధిస్తూ తన పద్యాన్ని చెప్పదలుచుకున్న విషయాన్ని మూడు పాదాల్లో చెప్పి చివరి పాదాన్ని మకుటంగా తీసుకున్నారు కరుణశ్రీ గారు. ఇక్కడ చూడండి, భాష పైన తనకు ఎంత అభిమానమో తెలియజేస్తుంది మనకి మొదటి పద్యం.
ఏమంటున్నాడు ఇక్కడ? తెనుగుదనము వంటి తీయందనము లేదు. అంటే తెలుగు అనేటువంటి దానికంటే మ మధురమైనటువంటిది ఇంకా మరేదీ లేదు అంటున్నాడు. తీయనటువంటిది మరేదీ లేదు అంటున్నాడు. మరేం చెప్తున్నాడు? తెనుగు కవుల వంటి ఘనులు లేరు. చూసారా, తెలుగు కవులల్లో ఉన్నటువంటి ఉద్దండులు ఇంకా మరే దాంట్లో లేరు అని చెప్తున్నాడు. అంటే అది గొప్పవారు ఎక్కడా లేరు అని చెప్తున్నాడు. అట్లాగే తెలుగు తల్లి సాధు జన కల్పవల్లిరా. అంటే కల్పవల్లి అంటే కోరికలు తీర్చేటువంటిది అని అర్థం. పల్లి అంటే తీగ, అంటే కోరికలు తీర్చేటువంటి తీగ అని అర్థం. తెలుగు అనేటువంటిది మనం ఏది అడిగితే అది ఇచ్చేటువంటి తీగలాగా పోల్చాడు ఇక్కడ కరుణశ్రీ గారు. చూసారా మిత్రులారా, తెలుగు అనేటువంటిది ఎంత చక్కనైనటువంటిది, అతనికి ఉన్నటువంటి భాషాభిమానం ఎంత గొప్పదో ఇక్కడ మనకు తెలియజేస్తా ఉన్నారు. ఇలాగే చిన్న చిన్న పదాలతో చక్కని అర్థాన్ని కలిగించేటువంటి పదాలు పద్యాలు మరీ ఉన్నాయి. వాటిలోంచి రెండవది చూసారా, ఇక్కడ ఏం చెప్తున్నాడు? కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పనులు, తల్లిదండ్రులన్న దైవ సన్నిబులురా, లలిత సుగుణజాల తెలుగు బాల. ఇక్కడ ఏం చెప్తున్నాడు మిత్రులారా? కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పనులు, తల్లిదండ్రులన్న దైవ సన్నిబులురా, లలిత సుగుణజాల తెలుగు బాల. ఏమంటున్నాడు చూసారా? కష్టపెట్టబోకు కన్న తల్లి మనస్సు. అంటే మామూలుగా మనం చూస్తూ ఉంటాం ఈ కాలంలో తల్లిదండ్రులు ఏది చెప్పినా కానీ వినకుండా ఉండేటువంటి పిల్లలు చాలామంది ఉన్నారు. అంటే మీరు చెప్తే మాకేంటి, మీరు చెప్పేదంతా చాదస్తము, మీరు చెప్పేదంతా కూడా మాకు అవసరం లేదు, మాకు తెలుసు అనేటువంటి భావాన్ని కలిగినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు సమాజంలో. మరి వాళ్ళంతా జాగ్రత్తగా వినండి. తల్లిదండ్రులు అంటే దైవంతో సమానం అని చెప్తున్నాడు కరుణశ్రీ గారు. కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు తల్లిదండ్రుల పైన చక్కని పద్యాన్ని వివరించడం జరిగింది మనకి. అంటే తల్లిదండ్రులకు కష్టాన్ని కలిగించకండి, తల్లిదండ్రులు దైవంతో సమానమండి అని చెప్తున్నాడు ఇక్కడ. ఇక మూడో పద్యంలోకి వస్తే మిత్రులారా, దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా, లలిత సుగుణజాల తెలుగు బాల. పద్యం మరొకసారి. దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా, లలిత సుగుణజాల తెలుగు బాల. ఓ తెలుగు బాల, చక్కని గుణాలు కలిగినటువంటి ఓ తెలుగు విద్యార్థి, దేశ సేవ కంటే మనము కొలిచేటువంటి భగవంతుని అర్చన కూడా తక్కువే అని చెప్తున్నాడు ఇక్కడ. దేశ సేవ కంటే దేవతార్చన లేదు, దేవుణ్ణి అర్చించడం కంటే కూడా దేశ సేవనే గొప్పది అంటున్నాడు. అట్లాగే స్వార్థపరత కంటే చావు లేదు. స్వార్థం, కన్నింగ్ మెంటాలిటీస్ అంటా ఉంటాం ఇంగ్లీష్లో అయితే. అట్లా స్వార్థము, తన స్వార్థము ఏదైనా తనకే కావాలి, ఏది ఇతరులకు అవసరం లేదు అనేటువంటి ఒక వ్యక్తిత్వం కలిగిన దానికంటే కూడా చావే గొప్పది అంటున్నాడు ఇక్కడ. అంటే అతడు చనిపోయినా సమానమే, చనిపోయిన వాడితో సమానమే అని చెప్తున్నాడు కరుణశ్రీ గారు. ఇక ఇందులో నాలుగో పద్యానికి వస్తే, అందమైన సూక్తి అరుణోదయం బట్లు బాలమానసముల మేలు కొలుపు, సూక్తి లేని మాట శృతి లేని పాటరా, లలిత సుగుణజాల తెలుగు బాల. ఇక్కడ చూసారా ఏం చెప్తున్నాడు? మళ్ళీ ఒకసారి పద్యాన్ని విందాం. అందమైన సూక్తి అరుణోదయం బట్లు బాలమానసములు మేలు కొలుపు, సూక్తి లేని మాట శృతి లేని పాటరా, లలిత సుగుణజాల తెలుగు బాల. చూసారా, మనం మాట్లాడేటప్పుడు కానీ మనం ఏదైనా సందేశం ఇచ్చేటప్పుడు కానీ తప్పనిసరిగా ప్రారంభంలో ఒక సూక్తి ద్వారానో లేకపోతే ఒక పద్యం ద్వారానో ప్రారంభం చేస్తూ ఉంటాం. అలా ఎందుకు ప్రారంభం చేస్తూ ఉంటాము అంటే ఆ పద్యం వల్ల ఆ చిన్నపిల్లల యొక్క మనస్సులు ఉత్తేజాన్ని పొందుతూ ఉంటాయి, ఇన్స్పైర్ అవుతూ ఉంటాయి. సారీ, అతన్ని ఉత్తేజం కలిగించి ఇన్స్పైర్ చేయడానికి అది వాడుతూ ఉంటాం. అది ఎట్లా ఉంటుందట? సూర్యోదయం లాగా ఉంటుందట. అరుణోదయం బట్లు చూడండి ఇక్కడ, అందమైన సూక్తి అరుణోదయం బట్లు, అంటే సూర్యోదయం లాగా మనకి బాలమానసముల మేలు కొలుపు, అంటే బాలల యొక్క మనస్సును మేల్కొల్పుతూ ఉంటాయి, అందులో ఉత్తేజాన్ని నింపి నేను చెయ్యాలి అనేటువంటి పట్టుదలను కలిగిస్తూ ఉంటాయి. అదే అట్లాగా ఇక చూడండి, సూక్తి లేని మాట శృతి లేని పాటరా, అంటే మనకు మామూలుగా పాటలు రాసే వాళ్ళు ఏం చేస్తారు, శృతి పల్లవి శృతి పల్లవి శృతి అని రాస్తూ ఉంటారు. అంటే పల్లవి ఉన్నప్పటికీ కూడా శృతి లేకపోతే ఆ పాటకు అందం ఉండదు, అసలు దానికి విలువే ఉండదు. కాబట్టి ఇక్కడ అదే చెప్తున్నాడు, సూక్తి లేనటువంటి మాట శృతి లేని పాట లాంటిది, అంటే దానికి విలువ లేదు అని చెప్తున్నాడు కర్ణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. చూసారా మిత్రులారా, ఈ నాలుగు పద్యాల్లో నాలుగు రకములైనటువంటి అభిప్రాయాన్ని వెలిబుచ్చాడు కర్ణశ్రీ గారు. అతనికి దేశమన్నా భాష అన్నా తల్లిదండ్రులన్నా ఎంత గౌరవమో ఈ మూడు పద్యాల్లో తెలియజెప్పాడు మనకి. చివరి పద్యంలో తాను ఏం చేయదలుచుకున్నాడు, ఏం చెప్పదలుచుకున్నాడు అనేటువంటి దాన్ని ఇక్కడ నాలుగో పద్యంలో మనకు వివరించడం జరిగింది. మన విద్యార్థులకి సరిపోయేటువంటి పద్యాలను వివరించబోతున్నాను. అంటే ఈ రోజుకు సరిపోయేటువంటి పద్యాలు ఇక్కడ మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. చూడండి మిత్రులారా, మనకి రకరకాలైనటువంటి వాహనాలను దేవతలందరూ కూడా ఎంచుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి వాహనాన్ని. మరి చదువు రానటువంటి మొద్దు విద్యార్థి ఏ వాహనాన్ని ఎంచుకున్నాడు అని వివరించేటువంటి పద్యము ఇక్కడ మన కర్ణశ్రీ గారు రచించారు. చూద్దాం అదేంటో. ఎద్దునెక్కె శివుడు గ్రద్దనెక్కెను విష్ణు హంసనెక్కెను బ్రహ్మాందముగను, బద్దకంపు మొద్దు బల్లపై నెక్కెరా లలిత సుగుణజాల తెలుగు బాల. ఓ చక్కని తెలుగు విద్యార్థి ఏంటి, ఎద్దునెక్కె శివుడు గ్రద్దనెక్కెను విష్ణు హంసనెక్కెను బ్రహ్మాందముగను, బద్దకంపు మొద్దు బల్లపై నెక్కెరా లలిత సుగుణజాల తెలుగు బాల. కర్ణశ్రీ గారు ఏమంటున్నారయ్యా అంటే, శివుని వాహనము ఎద్దు, నంది వాహనము అంటాం. కాబట్టి శివుడు ఆ నంది వాహనాన్ని ఎక్కాడు. ఇక మీకు తెలుసు విష్ణువు యొక్క వాహనము గరుత్మంతుడు. కాబట్టి గరుత్మంతుడు విష్ణు వాహనం కనుక విష్ణువు గ్రద్దనెక్కాడు. ఇక్కడ చూడండి, హంస అనేటువంటిది బ్రహ్మ యొక్క వాహనం. కాబట్టి ఆ బ్రహ్మగారు బ్రహ్మ మనకి హంస పైన విహారం చేస్తూ ఉంటారు చాలా అందంగా. మరి మొద్దు విద్యార్థి ఎక్కడ విద్య ఎక్కడ ఉంటాడు? బద్ధకంబు మొద్దు బల్లపై నెక్కెరా. మన ఉపాధ్యాయ మిత్రులందరూ ఏమంటారు? స్టాండ్ ఆన్ the bench అంటారు మామూలుగానే. కాబట్టి అట్లాగా ఆ బద్ధకం ఉన్నటువంటి ఆ మొద్దు విద్యార్థి ఎక్కడెక్కాడయ్యా అంటే ఆ బల్ల పైన నిల్చున్నాడంట. అంటే అతని వాహనం బల్ల అని అర్థం. అంటే చూడండి మిత్రులారా, ఇప్పుడు ఈ రోజులలో పనిష్మెంట్లు అనేటువంటివి చాలా తగ్గించడం జరిగింది. కానీ ఆ రోజుకు సరిపోయేటువంటి పనిష్మెంట్లు ఇవన్నీ కూడా. కాబట్టి ఇక్కడ కరుణశ్రీ గారు ఆయన జీవించినటువంటి కాలంలో పంతొమ్మిది వందల పన్నెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు మధ్య కాలంలో ఆయన జీవించి ఉన్నాడు. ఆయన చదువుకున్నటువంటి కాలంలో ఇటువంటి శిక్షలు అనేటువంటివి సహజమైనటువంటివి. ఒక విద్యార్థిని ఒక ఉపాధ్యాయుడు శిక్షిస్తున్నాడు అంటే దానివల్ల అతనికి కొంత జ్ఞానం రావాలి అనే ఉద్దేశం కొద్ది మాత్రమే, కానీ ఆ విద్యార్థి పైన ఎటువంటి కోపము లాంటివి అయితే ఆ ఉపాధ్యాయునికి ఉండవు. దయచేసి అర్థం చేసుకోవాలి దీన్ని. ఎందుకంటే మామూలుగా చాలామంది తల్లిదండ్రులందరూ కూడా మా అబ్బాయిని ఎందుకు కొట్టాడు, ఆ టీచర్ ఏంటి, ఆ టీచర్ని తీసుకురండి, ఆ టీచర్ని పోటు చేస్తాం, చంపేస్తాం అనే రీతిలో ఆ విద్యార్థి ముందు ఆ ఉపాధ్యాయున్ని చాలా వరకు నిందిస్తూ ఉంటారు. అర్థం చేసుకోండి మిత్రులారా, ఉపాధ్యాయులకు ఎటువంటి పరిస్థితులలో కూడా విద్యార్థిని కొట్టాలి అని కానీ శిక్షించాలని కానీ ఉండదు. ఆ శిక్ష వల్ల అతడు ఏమైనా నేర్చుకుంటాడు అనే ఉద్దేశం కొద్ది మాత్రమే అతన్ని శిక్షించడము, దండించడం జరుగుతూ ఉంటుంది. అంతదానికే ఆ విద్యార్థిని తీసుకొచ్చి విద్యార్థి ముందు ఉపాధ్యాయుని కొడితే ఉపాధ్యాయునికి గౌరవం తగ్గుతుంది విద్యార్థుల ముందు. కాబట్టి మీరు తల్లిదండ్రులుగా ఏదైనా అడగ అడగాలి అనుకున్నప్పుడు అడగవచ్చు. అది ఎక్కడ అంటే ఆ విద్యార్థిని పక్కన ఉంచేసి సార్ ఏమైంది, పరిస్థితి ఏంటి అని కనుక్కోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ గమనించగలిగితే.
ఇక రెండవది, మన విద్యార్థులందరూ రాజుల బిడ్డలు అని చెప్తున్నాడు. ఎందుకంటే రాజుల బిడ్డలను ఎవరు శిక్షించడానికి లేదు. ఒకవేళ శిక్షించినట్టుంటే ఆ శిక్షించినటువంటి వానికి మరణ శిక్షనే తప్ప ఇంకేం ఉండదు. కాబట్టి అదే విషయాన్ని ఇక్కడ మనకు వివరిస్తా ఉన్నాడు. బడికి నడువలేడు, పాఠాలు వినలేడు, చిన్న పద్యమప్ప చెప్పలేడు. చూసారా ఏమంటున్నాడో? బడికి నడువలేడు, పాఠాలు వినలేడు, చిన్న పద్యమప్ప చెప్పలేడు, రాజరాజు బిడ్డరా నేటి విద్యార్థి. ఏమంటున్నాడు మిత్రులా చూసారా? రాజరాజు బిడ్డరా నేటి విద్యార్థి, లలిత సుగుణజాల తెలుగు బాల. చూసారా ఎంత చక్కగా చెప్పాడో? బడికి నడువలేడు, పాఠాలు వినలేడు. ప్రస్తుతకాలం అంతా ఆన్లైన్ అయిపోయింది కనుక అంతర్జాలంలో చూస్తున్నాడు డైరెక్ట్గా, అంటే ప్రత్యక్షంగా వినేటువంటి అవకాశం అయితే లేదు. అంటే దాదాపుగా నేటికి సరిపోయేటువంటి పద్యము అనేటువంటిది నా అభిప్రాయం ఇక్కడ మిత్రులారా. ఎందుకనగా చూడండి, ఇక్కడ బడికైతే నడిచిపోయే ప్రసక్తి లేదు. అంటే పూర్వకాలంలో మనము చాలా దూరం నడిచిపోయి బడి బడికి వెళ్ళి చదువుకున్నటువంటి సందర్భాలు మీకు తెలిసి ఉంటాయి. అటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు. ఎందుకంటే తల్లిదండ్రులు స్కూల్ వద్ద దింపిపోవడమా, లేకపోతే ఆ యొక్క వాహనాలలో ట్రాన్స్పోర్టు వాహనాలలో పంపించడమా జరుగుతూ ఉంటుంది. అంటే ప్రత్యక్షంగా విద్యార్థి చాలా దూరం నుంచి నడుచుకుంటూ వచ్చి చదువుకొని వెళ్ళేటువంటి అవకాశం అయితే లేదు ఇక్కడ. కాబట్టి చూడండి, బడికి నడువలేడు, పాఠాలు వినలేడు, ఇంకేమంటున్నాడు? చిన్న పద్యమప్ప చెప్పలేడు. అంటే కంఠస్థం చేయడం అనేటువంటిది తగ్గింది, దానివల్ల ధారణ అనేటువంటిది కూడా తగ్గుతుంది. పూర్వకాలంలో ఎక్కువగా ఆశ్రమ పాఠశాలలు ఉండేటువంటివి. ఆ ఆశ్రమ పాఠశాలలు గురుకులాలలో మనకి శిక్ష శిక్షణ పొందేటువంటి విద్యార్థి తన యొక్క చదువు కోసం తానే సంపాదించుకొచ్చి గురువులను కూడా పోషించేటువంటి కాలం ఉన్నటువంటి రోజులు. అటువంటి రోజులలో ధారణాశక్తి ఎక్కువగా ఉండేటువంటిది. ఎందుకంటే మొత్తం కూడా అప్పుడు లిఖితపూర్వకమైనటువంటి ఆధారాలు చాలా తక్కువగా ఉన్నాయి కనుక గురువు చెప్పినటువంటి దాన్ని వల్లెవేస్తూ తాను చదివేటువంటి సందర్భాలు చాలా. అట్లాంటప్పుడు ధారణ పెరిగింది, దాంతోపాటు విద్యార్థి యొక్క జ్ఞానం కూడా పెరిగింది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఏ దేనికి చూసినా కానీ అంతర్జాలంలో గూగుల్ అని కొట్టడము, తిరిగి దాన్ని చూడడం తప్పితే ఆలోచించేటువంటి శక్తిని కోల్పోతున్నటువంటి సందర్భం ఈరోజు. కాబట్టి మిత్రులారా, దయచేసి తెలుగు భాషను కాపాడండి, తెలుగు పద్యాలను కంఠస్థం చేయండి. దానివల్ల విద్యార్థికి ధారణాశక్తి పెరుగుతూ ఉంటుంది.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకేం చెప్తున్నాడు. అట్లాగే రాజరాజు బిడ్డ రానేటి విద్యార్థి, అంటే రాజుల బిడ్డ అని చెప్తున్నాడు. రాజుల బిడ్డ అని ఎందుకు సంబోధిస్తున్నాడు ఇక్కడ అంటే, అతన్ని చదవకపోయినా ఎవరు ఏమనాల్సిన అవసరం లేదు. ఒకవేళ చదవకపోతే, ఒకవేళ శిక్షిస్తే కనుక అతనికి దండన తప్పదు. ఆ దండించకపోవడం దండించడం ఎందుకు, మరి తిరిగి మళ్ళీ ఆ విద్యార్థి చేత మనము తిట్లు పడడం దేనికి అనేటువంటి ఉద్దేశంతో ఉపాధ్యాయులందరూ కూడా కొంచెం మిన్నకుండిపోతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. మరి అట్లా మిన్నకుండడం వల్ల నష్టం ఎవరికి అంటే విద్యార్థికే నష్టపోతున్నాడు, విద్యార్థి చాలా నష్టపోతున్నాడు. కాబట్టి గమనించండి, ఇక్కడ ప్రభుత్వాల శిక్షలు రద్దు చేశాయి, కొట్టకూడదు, కార్పోరల్ పనిష్మెంట్ అనేటువంటివి నిషేధించాయి. అయినప్పటికీ కూడా విద్యార్థికి దండన లేకపోతే చదువు రాదు అనేటువంటిది పూర్వకాలం నుంచి జరుగుతున్నటువంటి సందర్భాలు. ఇక చూడండి, మరొక పద్యంలో ఏమంటున్నాడు. పరమసుందరంబు ఫలములు సంసార విషమహీజమునకు వెలయు రెండు, సాధు సంగమంబు సత్కావ్య పఠనంబు లలిత సుగుణజాల తెలుగు బాల. ఇక్కడ ఏం చెప్తున్నాడు మిత్రులారా, పరమసుందరంబు ఫలములు సంసార విషమహీజమునకు వెలయు రెండు. ఇక్కడ సంసారం అనేటువంటి విషవృక్షానికి వెలి వెలిసినటువంటి ఫలములు రెండు, అవి సుందరమైనటువంటివి. ఏంటివి అంటే సాధు సంగమంబు సత్కావ్య పఠనంబు. సాధు సంగమము అంటే సాధువులతో కలిసి చర్చించడము, సంభాషించడం వల్ల. అంటే మనకి వేమన శతకము, శుభ శతకాలలో కూడా దీనికి సంబంధించినటువంటి పద్యాలు కనిపిస్తూ ఉంటాయి. సాధువులతో అంటే గొప్పవారితో మనం సంభాషించడం వల్ల వారి యొక్క సాంగత్యం వల్ల మనకు కూడా గొప్పతనం కలుగుతుంది అనేటువంటి అర్థానికి కలిగినటువంటి పద్యాలు చాలా ఉన్నాయి మనకి. అట్లాగే సత్కావ్య పఠనంబు, సత్కావ్యాలు, మంచి కావ్యాలను పఠించడం వల్ల మనకు జ్ఞానం పెరుగుతుంది. ఈ రెండు ఎక్కడివి అంటే విషమహీజమునకు వెలయు రెండు. ఏం విషము? సంసారం అనేటువంటి విషవృక్షానికి వెలిచినటువంటి ఒక సుందరమైనటువంటి ఫలములు అంటున్నాడు ఇక్కడ. మరో పద్యం చూద్దాం మిత్రులారా.
అతిథి జనులకు వీడి అభ్యాగతుల వీడి దేవతలకు నిడక తిననివాని చెప్పనగు ధరిత్రి జీవన్మృతుండని లలిత సుగుణజాల తెలుగు బాల. పద్యం మరొకసారి. అతిథి జనుల వీడి అభ్యాగతుల వీడి దేవతలకు నిడక తినడివాని చెప్పనగు ధరిత్రి జీవన్మృతుండని లలిత సుగుణజాల తెలుగు బాల. ఏమంటున్నాడు? జీవన్మృతుడు జీవించి ఉన్నప్పటికీ కూడా చనిపోయినటువంటి వాడితో సమానమైనటువంటి వాడు ఎవడు అంటే వచ్చినటువంటి అతిథులను విడిచిపెట్టి, అభ్యాగతులు అంటే బీదవారిని విడిచిపెట్టి, అట్లాగే దేవతలకు కూడా ఇవ్వకుండా తినేటువంటి వాడిని ఏమని పిలుస్తారట భూమిపైన? జీవన్మృతుండు అంటే జీవించి ఉన్నప్పటికీ కూడా చనిపోయిన వాడితో సమానంగా చెప్తా ఉంటారట. మిత్రులారా, మరో పద్యం. రక్తిలేని ఆట రాత్రి నిద్దుర చేటు, భక్తి లేని పూజ పత్రి చేటు, నీతి లేని చదువు జీతాలు చేటురా లలిత సుగుణజాల తెలుగు బాల. ఇక్కడ ఏం చెప్తున్నాడు మిత్రులారా? పద్యం మరొకసారి. రక్తి లేని ఆట రాత్రి నిద్దుర చేటు, భక్తి లేని పూజ పత్రి చేటు, నీతి లేని చదువు జీతాల చేటురా లలిత సుగుణజాల తెలుగు బాల. ఓ మంచి విద్యార్థి, ఓ తెలుగు విద్యార్థి, ఇక్కడ రక్తి లేని ఆట రాత్రి నిద్దుర చేటు. పూర్వకాలంలో ఎక్కువగా రాత్రిపూట మనకి భాగవతము లాంటి ఆటలు, వీధి నాటకాలు వేసేవారు ఎక్కువగా. కాబట్టి ఆ సమయంలో రాత్రి అంతా కూడా మేల్కొని ఉండేవాళ్ళు చాలామంది ఆ ఆటలు చూడ్డానికి. అట్లా చూసేటువంటి సమయంలో దాంట్లో ఎటువంటి రక్తి లేకుండా, అంటే ఆట కట్టించడం, ఇప్పుడు మనకి ప్రేక్షకులను కూర్చుండబెట్టేటువంటి శక్తి లేకుండా ఉన్నటువంటి ఆటను చూస్తూ ఉంటే దాంట్లో హాస్యం ఉండదు, రస ఎటువంటి రసాలు లేకుండా ఉన్నటువంటి ఆ ఆటను చూడడం వేస్ట్ అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే అది వ్యర్థమైనటువంటిది. ఎందుకంటే రాత్రంతా నిద్ర లేకుండా ఉండి మళ్ళీ పొద్దున పనులు చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అట్లా చెప్పడం జరిగింది ఇక్కడ. చూడండి, ఇక్కడ భక్తి లేని పూజ పత్రి చేటు, భక్తి లేకుండా మనం ఎన్ని పూజలు చేసినా, ఆకులు అలములు తెచ్చేసి ఎన్ని పూజలు చేసినా ఆ పూజ వ్యర్థమే అని చెప్తున్నాడు. అట్లాగే నీతి లేని చదువు జీతాల చేటురా, నీతి లేకుండా చేసేటువంటి ఆ మనం చదివేటువంటి చదువు కూడా మనకు ఇచ్చేటువంటి ఖర్చులు వ్యర్థమైనటువంటివి అని చెప్తున్నాడు ఇక్కడ కర్ణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. ఇంకా చూడండి, ఇక్కడ మంచి విద్యార్థి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి తెలియజేస్తూ ఉన్నాడు. వినయమార్జవంబు ధీరత్వమనుకంప దీక్ష సత్యసూక్తి దేశభక్తి మండనమ్ములివ్వి మంచి విద్యార్థికి లలిత సుగుణజాల తెలుగు బాల. చూడండి, ఇక్కడ వినయము, ఆర్జవము, నీ ధీరత్వము, తర్వాత దీక్ష, సత్యసూక్తి, దేశభక్తి అనేటువంటివి ఒక మంచి విద్యార్థికి ఉండవలసినటువంటి లక్షణాలు అని చెప్తున్నాడు. అట్లాగే చెడ్డ విద్యార్థి ఏ విధంగా ఉంటాడు అనేది కూడా ఇక్కడ మనకు ఉదాహరణగా ఇచ్చాడు మిత్రులారా. ఏంటట, మదము దొంగతనము మంకు బుద్ధి అసూయ విసుగు పిరికితనము తిరుగుబా సహజ గుణములివ్వి చవట విద్యార్థికి. చూడండి, ఇక్కడ మదము, దొంగతనము, మంకు బుద్ధి, అసూయ, విసుగు, పిరికితనము, తిరుగుబాటు అనేటువంటివి సహజ గుణములివ్వి చవట విద్యార్థికి లలిత సుగుణజాల తెలుగు బాల. మరో పద్యంలో ఎవరితో నేస్తం చేయాలి, ఎవరితో నేస్తం చేయకూడదు అనేటువంటి చక్కని పద్యాన్ని మనకు వివరించడం జరిగింది. చూడండి, ఇక్కడ మొరకు వాని తోడ సరసమాడుట రోత పిరికి పంద వెంట నరుగరోత నీతి లేని వాని నేస్తంబురోతరా లలిత సుగుణజాల తెలుగు బాల. ఇక్కడ నీతి లేనటువంటి వాని స్నేహితం చేయడము రోతతో సమానము అని చెప్తున్నాడు ఇక్కడ. చూడండి, మొరకు వాని తోడ సరసమాడుట రోత పిరికి పంద వెంట నరుగరోత నీతి లేని వాని నేస్తంబురోత లలిత సుగుణజాల తెలుగు బాల. ఓ తెలుగు విద్యార్థి, చూడండి, ఇక్కడ మొరటివాడితో సరసమాడటం అనేటువంటిది రోత అని చెప్తున్నాడు. ఎందుకంటే వాడు మొరటివాడు, వాడికి సరసం అనేటువంటిది తెలీదు. కాబట్టి నువ్వు ఏం చేసినా అది తప్పు కిందనే పరిగణించి వాడు నిన్ను ఏదైనా చేయవచ్చు. కాబట్టి అట్లాంటి వాడితో సరసమాడడం వ్యర్థము అని చెప్తున్నాడు. ఇంకా పిరికివాని వెంట వెళ్ళడము ఇంకా వ్యర్థం అది.
వాని పిరికంతా కూడా నీకు వచ్చేటట్టుగా చేస్తూ ఉంటాడు. చూడండి, ఇక్కడ ఇంకోటి ఏం చెప్పాడు, నీతి లేని వాని నేస్తంబురోత. నీతి లేనటువంటి వాని వెంట మనం పోవడం అనేది చాలా రోత, అతని స్నేహితం మనకు వద్దు అని చెప్తున్నాడు జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. ఇలాంటి మరికొన్ని జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పద్యాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పద్యాలు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో మాకు అందించండి. తర్వాతి వీడియోలో ఏదైనా పొరపాట్లుంటే సర్దిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. దయచేసి సహృదయంతో మీరు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తారని.